అనిపించడం, ఎవరెవరిని పిలిచినా నా పేరే వినిపించడం నీకు ఇంకా అర్ధం కాలేదా? ఇదే ప్రేమ అంటే. You are in love Vrinda. Reason చెప్పచ్చు కదా, అడిగేది నిన్నే.
కృష్ణ, నిన్ను రిజెక్ట్ చేయడానికి నాకు ఏం రీజన్ ఉంటుంది? ఇన్ఫ్యాక్ట్ ప్రాబ్లం నాకుంది.
గీతాంజలి సినిమాలో క్యాన్సర్ ఏమైనా? నాకు రేపటి గురించి బెంగలేదు, ఈరోజే ముఖ్యం. ఉన్నంతకాలం కలిసి ఉందాం. లేదంటే పెళ్లి చేసుకుందాం సినిమాలో సౌందర్యలాగా సెక్సువల్ అబ్యూస్ ఏమైనా పర్లేదు, వెంకటేష్ కంటే బాగా చూసుకుంటాను నేను.
రే ఆపరా, నీకో దండం. నాకు ఇష్యూ ఉంది, బట్ నువ్వు అనుకునే అంత వర్స్ట్ అయితే కాదు. నా ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్లో టూ ఏబి ఉండదు. I have P O I disorder, premature ovarian insufficiency. పిల్లలు పుట్టరు.
Vindu, I love you. నేను నిన్ను నిన్నుగా ప్రేమిస్తున్నాను, నీకు పుట్టబోయే పిల్లల కోసం కాదు. నువ్వు అవునన్నా కాదన్నా నేను వదిలేదైతే లేదు. అనేసుకున్నా ఇక్కడ. Say yes, I wait for you till you say yes.
ఎవరైనా పిల్లలకి ఎందుకు పెళ్లి చేయాలనుకుంటారు? వంశాన్ని అభివృద్ధి చేయడానికేగా. వాడంటే వెర్రోడు, వదిలేసి. నీకైనా ఉండాలిగా. వాడు పిలవగానే ఏ మోహం పెట్టుకొని వచ్చేసా?
నీకు నిజంగా పిల్లలు అక్కర్లేదా?
ఫ్రాంక్లీ స్పీకింగ్, నాకు పిల్లలంటే చాలా ఇష్టం. పిల్లలు అక్కర్లేదా అంటే కావాలనే అంటాను. అలా అని నువ్వే కనాల్సిన అవసరం లేదు. Hello hello hello, wait wait. పిల్లల్ని నువ్వు కనాల్సిన అవసరం లేదంటే నేను వేరే వాళ్ళతో కంటాను కాదు, ఆర్ఫరెన్స్లో అడాప్ట్ చేసుకోవచ్చు కదా అని.
నిన్ను రిజెక్ట్ చేయడానికి నాకే రీజన్ కనపడట్లా. అంత మంచోడివి నువ్వు, సో నాకేం అబ్జెక్షన్ లేదు. యూజువలీ లడ్కియోं को ఇడియట్స్ ही పసంద్ ఆతే हैं. నాకు నువ్వెలా నచ్చావో తెలియట్లా.
Yes.
Wait wait wait, నాదో కండిషన్.
చెప్పు.
నా ఇష్యూ గురించి మీ ఇంట్లో వాళ్ళకి చెప్పాలి పెళ్ళికి ముందే.
ఓకే.
పెళ్ళి తర్వాత మళ్ళీ ఇంట్లో వాళ్ళు పిల్లలు అది అంటే ఆ టార్చర్ నా వల్ల కాదు.
హే, నువ్వన్నీ మర్చిపో, మా ఇంట్లో ఒప్పించాలి అంతే కదా. నాకు వదిలేసే. మా ఇంట్లోనేనా మీ ఇంట్లో కూడా ఒప్పించాలా చెప్పు, కన్విన్స్ చేస్తా. నువ్వు ఒప్పుకున్నావు కదా, అది చాలు నాకు, అది చాలు. అమ్మా.
ఓకే, మళ్ళీ కలుద్దాం.
Okay, bye
bye.
కొంప తీసి నా మాటలు అమ్మకినిపించేసేయంటి? కృష్ణ, ప్రేమను ఎలాగో గెలిపించావు, పెళ్ళికి దారి చూపివయ్యా. అమ్మా.
కృష్ణ, అక్కకి డెలివరీ డేట్ ఇచ్చేశారా?
ఆహా,
ఈ శుక్రవారమే.
ఆహా,
అమ్మమ్మ వచ్చేస్తుందిరా కృష్ణ, నువ్వు త్వరగా రారా.
సరే అమ్మా. కృష్ణ, గ్రౌండ్ బాగా సెట్ చేసావు, ఇంక నేను ఆడతా చూడు.
ఒరేయ్, నువ్వేం కంగారు పడకు, నీకు బాబే, నాకు మనవడే.
అయ్యో వదిన, మీకు అర్థం కావట్లేదు. నేను ఒట్టిగా చెప్తేనే అది ఖచ్చితంగా జరుగుతుంది. అలాంటిది ఇక్కడ మా అమ్మే స్వయంగా వచ్చి చెప్పింది, తిరిగే లేదు పాపే.
మొదట ఆడపిల్ల కాబట్టి ఈసారి అబ్బాయే పుడతాడు.
పుడతాడు, బాబే పుడతాడు.
బేబీ పుట్టిందండి, క్లీన్ చేస్తున్నారు, పది నిమిషాల్లో తీసుకొస్తాను.
లక్ష్మీదేవల్లుడు శుభం, నీకు చెల్లాయి పుట్టిందిరా.
ఇదిగోండి.
అమ్మా వచ్చేసావా?
ఏది మీ అమ్మలానే ఉందే? అబ్బో చూస్తోంది.
చూడు చూడు, చెల్లాయిని చూడమ్మా.
నాకు మనవడు పుట్టాడు. ఒరేయ్, నీకు కొడుకు పుట్టాడు. బాబేరా.
అమ్మా, బేబీ అన్నావు, బాబునిచ్చావేంటి?
అవును, బేబీ అన్నాను, పాప అనలేదే. పుట్టింది బేబీ బాయ్.
స్వీట్స్ వెళ్ళి ఎత్తుకోవే.
చూసావమ్మా,
బ్రహ్మాండం.
శుభమా అని ఇంట్లో మగపిల్లాడు పుడితే ఏదో అరిష్టం జరిగినట్టు అలా కూర్చుందేమిట్రా మీ ఆవిడ?
అమృత, ఎందుకలా బాధపడుతున్నావు? మీ అమ్మని మీ మనవరాల్లో చూసుకోవచ్చుగా.
ఏంటండి చూసుకునేది? అది పుట్టినప్పుడు మా అమ్మ బ్రతికే ఉంది, అదెలా మా అమ్మ అవుతుంది? సరే సరే, బండికి టైం అవుతుంది, మీరు బయలుదేరండి.
చుచ్చు అచ్చ నీ పొడికే అక్క. చూడు చూడు, ఇది చూడు చూడు.
ఏమిటే అమృతం, మరీ చిన్నపిల్లలాగా ఇప్పుడు ఏమంత కొంప మునిగిపోయిందని ఇలా అన్నం మానేసి మరీ ఉసూరుమంటూ కూర్చున్నావు?
మీకే మీ అమ్మ గుండ్రాయిలా బానే ఉంది కదా. అమ్మ లేని బాధ అమ్మ పోయిందని నాకే తెలుస్తుంది కానీ మీకేం తెలుస్తుంది?
ఏమిట్రా మీ ఆవిడ బాధ? వాళ్ళమ్మ పోయిందనే నేను ఇంకా పోలేదనే?
ఊరుకోవే అమ్మా, నువ్వు అన్ని పదార్థాలు తీయమాకు.
ఊరికే అన్నారా పెళ్ళాం బెల్లమని?
మా అమ్మ నన్ను ఎందుకు ఇలా మోసం చేసిందో.
చూడండి రే, చూడు చూడు చూడు. బుల్లి తమ్ముడికి హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. హలో. అరే నీకు అందరు హాయ్ చెప్తున్నారు రా, చూడు చూడు. హలో హలో.
అమృతం, మీ అమ్మ నిన్ను ఎందుకు మోసం చేస్తుందే? ఒకటి చెప్పు, మీ అమ్మకి సైంధవి అంటే ఇష్టమా, మన కృష్ణ అంటే ఇష్టమా?
అమ్మకి సైంధవికి నిమిషం పడేది కాదు, కృష్ణ అంటేనే ఇష్టం.
కృష్ణకి పిల్లలంటే ఎంత ఇష్టమో మీ అమ్మకు తెలుసు కదే. మన ఇంటికి రావాలనుకుంటే వీడి కడుపున పుట్టాలనుకుంటుంది, కానీ ఇప్పుడు పరాయింటి పిల్లైనా దాని కడుపున ఎందుకు పుడుతుంది?
ఊరు మొత్తానికి తెలివైందాన్ని అంటారు. నేనేమిటి ఇంత తెలివి తక్కువగా ఆలోచించాను?
చూడు చూడు అమ్మమ్మ చూడు. బృందా గురించి చెప్పడానికి ఇదే పర్ఫెక్ట్ టైం.
పెళ్ళైన ఇన్నేళ్లకు మీ బుర్ర బాగా పనిచేసింది. చిన్న చిన్న ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ జరిగిపోయింది. అమ్మమ్మ వస్తానంది కానీ ఈ ట్రిప్ కని చెప్పలేదు కదా. అమ్మమ్మకు నువ్వంటేనే చాలా ఇష్టం. నీ కడుపున పుడితేనే నువ్వు ఎంత చక్కగా చూసుకుంటావో అమ్మమ్మకు బాగా తెలుసు. అందుకే అమ్మమ్మ నీ కడుపునే పుడుతుంది. నేను చెప్తున్నాను కదా, తప్పకుండా జరిగి తీరుతుంది. అచ్చచ్చచ్చచ్చచ్చ.
వీడు నాకు కృష్ణుడి మీద రివెంజ్ తీసుకోవడానికి పుట్టిన కంసుడిలా కనిపిస్తున్నాడు. హలో
కృష్ణ, పెళ్ళికి డేట్ ఫిక్సా? ఇంతకీ ఇంట్లో వాళ్ళు ఏమన్నారు? ఒప్పుకున్నారా?
నాకు ఒక్క పది నిమిషాలు టైం ఇస్తావా?
రే గిరి, ఖచ్చితంగా మ్యాచ్ గెలవాలి.
ఎస్, మ్యాచ్ అనక గెలవాలి, కానీ ఎవడు గెలుస్తాడన్నదే అయ్యాక తెలుస్తుంది.
నీ తొట్టిరా పద.
అక్కడ చూస్తే మా అమ్మ వాళ్ళమ్మ ల్యాండ్ అవుతుంది అంటుంది. ఇక్కడ చూస్తే ఎయిర్పోర్ట్ కాదు కదా, కనీసం రన్వే కూడా లేదు. కృష్ణ, నా బతుకు సూపర్ ఓవర్ చేసావు కదయ్యా.
రే ఆగు, ముందు గార్డు చెప్పు.
Right arm medium fast.
Super fast అయితే లెద్దబ్బే.
అరే పాగల్.
ఏ
రే మీరందరూ బౌండరీస్కి వెళ్ళిపోండి. రే నువ్వు పని చేయకుండా వెళ్ళిపో, ఆల్రెడీ గ్రౌండ్ బయట ఇద్దరు ఉన్నారుగా.
ఏ సోది ఆపి ఆడరా ఫస్ట్. ఇది బాలేది.